విద్యార్థులకు పెండింగ్ లో ఉన్నటువంటి మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదే విధంగా ఈ అనంతపురం జిల్లాలో దాదాపు వందకు పైగా బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టల్ ఉంటే డెబ్బైకు పైగా పడిపోవడానికి, కూలిపోవడానికి శిథిల వ్యవస్థలు సిద్ధంగా ఉన్నాయి. తక్షణమే హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులను కూడా మార్చి నూతన భవనాలు కేటాయించాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే ఇవాళ ఎన్నికల్లో హామీగా ఇచ్చారో జీవో నెంబర్ డెబ్బై ఏడును అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదే విధంగా గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజన పథకం ఏదైతే కొనసాగిందో ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అదే విధంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజన పథకాన్ని కొనసాగించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ అనంతపురం జిల్లాలో హాస్టల్ విద్యార్థులు ఇక్కడే ఉన్నటువంటి గుత్తి పట్టణంలో రెండు వందల యాభై ఆరు మంది విద్యార్థులు ఉంటే కేవలం నాలుగు గదులు మాత్రమే ఉన్నాయి. ఇవాళ డి ఏరియాలో ప్రభుత్వ జూనియర్ కళాశాల నిర్మాణంలో ఆగిపోయింది, వాటిని కూడా పూర్తి చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇవాళ కుందు కుందుర్పి మండలంలో నాలుగు వందల మంది విద్యార్థుల పట్ల ఉన్నటువంటి బీసీ హాస్టల్ ఉంది, ఆ హాస్టల్ కూడా ప్రారంభించాలని చెప్పి మేము కోరుతున్నాం. విద్యారంగంలో ఉన్నటువంటి సమస్య పరిష్కారం కోసం AISF ఆధ్వర్యంలో ఉద్యమాలకు శ్రీకారం చుట్టాం. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా? ఈ జిల్లాలో ఉన్నటువంటి దాదాపు పద్నాలుగు రోజుల పాటు ప్రతి గ్రామము, ప్రతి మండలము, ప్రతి హాస్టల్ కూడా తిరిగి హాస్టల్ విద్యార్థుల సమస్యలు, విద్యారంగంలో సమస్యలు కూడా సేకరించాం. ఆ సమస్యలు పరిష్కరించకపోతే వేలాది మంది విద్యార్థులు సేకరించి చలో అసెంబ్లీ కార్యాలు కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
గత ప్రభుత్వంలో ఇవన్నీ అమల్లో ఉన్నాయి.
గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి విద్యార్థులకు శాపంగా ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కాలేజీల మధ్యాహ్న భోజన పథకాన్ని తొలగించారు. జీవో నెంబర్ డెబ్బై ఏడును తీసుకొచ్చి ఉన్నత చదువుల దూరం చేశారు. ఈ రెండు పథకాలు కూడా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే అమలు చేస్తామన్నారు. ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. తక్షణమే ఆ రెండు పథకాలు కూడా అమలు చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.